Hey hi, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి ప్రోడక్ట్ కూడా ప్రోడక్ట్ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. మరి అది ఏం ప్రోడక్ట్ అనేది మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే డెఫినెట్గా ఈ వీడియో చూసేసేయాలి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసేయండి. మంచి మంచి యూస్ఫుల్ shopping వ్లాగ్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చేస్తాను. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Yeah, మరి అది ఏంటి అని అనుకుంటున్నారా? సో అదే lipstick. Yes, this is Mamaearth. Okay, Mamaearth lipstick అయితే నేను మీ ముందుకు అయితే తీసుకొచ్చేసాను. Creamy matte long stay lipstick అనమాట ఇది. నేను ఆర్డర్ చేసింది ఏంటి అని అంటే జీరో ఫోర్. ఓకే, ఇది వచ్చేసి జీరో ఫోర్ మావి బ్లూమ్ అనమాట ఇది. సో దీని టెక్స్చర్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. అండ్ స్మెల్ కూడా ఓ my God, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. డెఫినెట్గా మీరు తీసుకోవచ్చు అనమాట. చూడండి, నేను చాలా వరకు యూజ్ చేశాను, ఇది చాలా బాగా నచ్చింది. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ షేడ్ మనం పెట్టుకున్నట్టు కూడా ఉండదన్నమాట. చాలా అంటే చాలా లైట్ పింక్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీకే తెలుస్తుంది కదా, నేను మీ ముందే పెట్టుకొని చూపించాను. సో ఇది నేను myntraలో అయితే తీసుకున్నాను అనమాట. డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి. మనకు డిస్కౌంట్లో అయితే ఇది వచ్చేసి నాకు టూ థర్టీ ఫైవ్ రూపీస్కి మాత్రమే వచ్చింది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా లేట్ చేయకుండా వెళ్ళి బై చేసేసేయండి. సో యా, మనం అందంగా ఉంటేనే కదా మన లిప్స్ కూడా అందంగా కనిపించాలి అని అంటే ఇలాంటివి అప్పుడప్పుడు తీసుకొని యూస్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఎస్, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా తీసుకొని వెంటనే ట్రై చేసేసేయండి. అస్సలు వంక పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ మరొక యూస్ఫుల్ ప్రోడక్ట్ తోటైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. This is not a promotion, నేనే ఇది బై చేసి మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే షేర్ చేస్తున్నాను. హోప్ మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి shopping వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. So until then take care, bye, have nice day, keep watching my channel. Tata, love you besties, bye.